ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువుదీరి ఏడాది గడిచింది. కూటమి ప్రభుత్వం కావడంతో నాయకుల మధ్య సమన్వయం ఎలా ఉంటుంది, నియోజకవర్గంలో మూడు పార్టీల సర్దుబాటు ఎలా ఉంటుంది, పదవులు ఆశించేటటువంటి వాళ్ళ యొక్క కోరికలు డిమాండ్లను ఎలా నెరవేర్చగలుగుతారు, అందులోని ప్రత్యేకించి కొన్ని జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడు కూడా బలంగా ఉన్నటువంటి నాయకులు కొంతమంది ఉన్నారు. వాళ్ళకి పదవులు పంపిణీ విషయంలో కానీ, లేదంటే స్థానికంగా పట్టు ఆ నియోజకవర్గాల మీద పట్టుకు సంబంధించి కానీ విభేదాలు ఏర్పడితే ఎలా సర్దుబాటు చేసుకుంటారు, ఇలాగ అనేక సం అనేక ప్రశ్నలు సవాళ్ళతోటి ప్రభుత్వ ప్రస్థానం మొదలైంది. ఇది రాజకీయపరమైనటువంటి అంశం అయితే అడ్మినిస్ట్రేటివ్ పరంగానే తర్వాత ఆర్థిక పరంగానే అనేక సవాళ్లతోటి ఆ ప్రస్థానం మొదలైంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ తీవ్రమైనటువంటి పది లక్షల కోట్ల పైచిలుకు అప్పులతోటి తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభంలో జీడిపిలో అరవై ఐదు శాతం పైచిలుకు అప్పులతోటి మొదలైనటువంటి ప్రస్థానము. కొత్తగా అప్పులు ఇచ్చేటటువంటి వాళ్ళు లేరు. ఇంకా అభివృద్ధి కూటమి అధికారంలోకి రావడానికి ఇచ్చినటువంటి మేనిఫెస్టో చాలా వేల కోట్ల రూపాయల ఖర్చుతో ముడిపడినటువంటి అంశం. అంతకుముందే ప్రభుత్వానికి ఉండేటటువంటి అనేక రకాలైన సమస్యలకు తోడు కొత్తగా నిర్మాణం చేయాల్సినటువంటి అమరావతి, పోలవరం ప్రాజెక్టు, ఇలా అనేక అంశాలతోటి తర్జన భర్జనల మధ్య అసలు మనుగడ సాగించడము, నెలవారీ జీతాలు ఇవ్వడము, సంక్షేమ పథకాలకు సంబంధించి కేటాయింపులు, ఇవన్నీ చాలా క్లిష్టమైనటువంటి సమస్య అనే ధోరణితోటే ప్రభుత్వ ప్రస్థానం మొదలైంది. కానీ ముందుగా రాజకీయపరమైనటువంటి అంశాల్లో మాత్రము పెద్ద నాయకులు అంటే పార్టీ అధినేతల మధ్య చాలా సుహృద్భావమైనటువంటి సమన్వయం ఉండడంతో నియోజకవర్గాల్లో కొన్ని సమస్యలు నాయ ఆ నాయకుల మధ్య అంటే విభిన్న పార్టీలు కనుక ఆ నాయకుల మధ్య ఉన్నప్పటికీ అగ్రనాయకుల మధ్య మాత్రం ఏర్పడినటువంటి సయోధ్య, సానుకూలమైనటువంటి వాతావరణము, కలిసి నడవాల్సిందే ఆంధ్రప్రదేశ్ ముందు ముందుకెళ్ళాలంటే అనే మెచ్యూర్డ్ ఆ నిర్ణయాల వల్ల కింద స్థాయిలో నియోజకవర్గాల స్థాయిలో ఉండేటటువంటి పోటీతత్వము పెద్దగా కూటమి పనితీరు మీద ప్రభావం చూపించలేకపోయింది. కేంద్రంతో సయోధ్య, ముఖ్యంగా నిధుల సమీకరణ కావచ్చు, కొత్త ప్రాజెక్టులను తెచ్చుకోవడం కావచ్చు, తర్వాత సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము తన నిధుల నుంచి డబ్బులు పెట్టేటటువంటి పరిస్థితి లేదు కనుక గ్రామ ప్రాంతాలకు సంబంధించినటువంటి విషయంలో ఎనర్జీ ఫండ్స్ వాడుకోవడం కానీ, లేదంటే రోడ్లు రహదారులకు సంబంధించినటువంటి ప్రాజెక్టులో కానీ స్పాన్సర్డ్ అంటే సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ని ఎక్కువగా తెచ్చుకోగలడము. అదే సమయంలో ఎప్పటి నుంచో ఆశిస్తున్నటువంటి విభజన చట్టంలోనే పెట్టినటువంటి రైల్వే జోన్ని విశాఖపట్నానికి సాధించి పెట్టుకోవడము, విశాఖపట్నం ఉక్కు ఉద్యమం జరుగుతున్న నేపథ్యంలో స్టీల్ ప్లాంట్కి సంబంధించి దానికి ఒక పదివేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ప్యాకేజీని ప్రకటించడము, అంటే బయట ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడడానికి ప్రధానమంత్రి స్వయంగా వచ్చి మళ్ళీ పునర్నిర్మాణానికి అమరావతికి హామీ ఇవ్వడం, ఆ సందర్భంగా అరవై వేల కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులకి ప్రారంభోత్సవం శంకుస్థాపన చేయడము, ఇవన్నీ చాలా గొప్ప, అంటే ఏడాది కాలంలో సాధించినటువంటి గొప్ప విజయాలుగానే చూడాలి. మరోవైపు చంద్రబాబు నాయుడికి ఉన్నటువంటి ఇమేజ్ దృష్ట్యా ప్రైవేట్ రంగంలో భారీ ఎత్తున పెట్టుబడులు రావడానికి అన్ని దాదాపు స్థలాల కేటాయింపు కావచ్చు, తర్వాత వాటికి సంబంధించినటువంటి ఎంఓయూలు కుదరడము, తర్వాత నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రాథమికమైనటువంటి పనులు మొదలు కావడము, వీటన్నిటికంటే ముఖ్యంగా అమరావతి నిర్మాణానికి సంబంధించి మాత్రం ఈసారి ప్రభుత్వం చాలా చిత్తశుద్ధితోటి కమిటెడ్గా ముందుకు తీసుకెళ్ళాలి. మూడేళ్లలో అమరావతికి ఒక ప్రాథమికమైనటువంటి రూపు ఇవ్వాలి అనేటటువంటి కమిటెడ్ డెసిషన్ తోటి ముందుకు వెళ్తున్నట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా రానున్నటువంటి ఇరవై ఇరవై ఏడు నాటికే పోలవరం పూర్తి చేయాలనేది, ఈ రెండు ప్రాజెక్టులు ఈ ప్రభుత్వానికి అత్యంత ప్రతిష్టాత్మకమైనవి. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు కూడా చాలా కీలకమైనటువంటి పోలవరం నిర్మాణం పూర్తయితే కనుక అటు ఐదు జిల్లాల వరకు, అంటే అటు ఉభయ గోదావరి జిల్లాలతో పాటు ఉత్తరాంధ్రకి నీటి వనరులకు సంబంధించి ఒక స్పష్టమైనటువంటి పూచీకత్తు లభిస్తుంది. ఇక కృష్ణాకి కూడా పోలవరం నుంచి నీటిని పంపేటటువంటి ఏర్పాటు ఉంది కనుక ఇక కృష్ణానదికి సంబంధించినటువంటి విషయాల్లో శ్రీశైలం నుంచి రాయలసీమను సైతం సస్యశ్యామలం చేసేటటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ పోలవరం అనేది ఆంధ్రప్రదేశ్కి జలవనరుల పరంగా ఒక స్థిరత్వాన్ని, వ్యవసాయానికి గ్యారంటీని ఇచ్చేటటువంటి ప్రాజెక్టు. ఇది భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ యొక్క ఉజ్వలమైనటువంటి అన్నపూర్ణగా పేరున్నటువంటి ఆంధ్రప్రదేశ్కి మంచి భవిష్యత్తుకి పోలవరం చాలా కీలకము. ఇంకా అమరావతి అంటే ఇది ఒక అడ్రస్గా, అంటే ఆంధ్రులకి ఇంతవరకు రాజధాని అనేటటువంటి సమస్య చాలా కాలంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత హైదరాబాద్ వచ్చింది. అంతకుముందేమో మద్రాసులో భాగంగా ఉన్నారు, మధ్యలో కర్నూలు, ఇలా రకరకాల రూపంలో ఉంటే ఇప్పుడు శాశ్వతమైనటువంటి రాజధానిగా భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకునేటటువంటి రానున్న వంద రెండు వందల ఏళ్ళ అవసరాలను దృష్టిలో పెట్టుకునే నగరంగా దీన్ని తీర్చిదిద్దేందుకు తాజాగా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఇది కూడా ఈ ప్ర ఈ ప్ర ఈ ప్రభుత్వం కేవలము ఈ ఐదేళ్ల కాలానికి కాకుండా చరిత్రలో నిలిచిపోయే ప్రభుత్వంగా, చరిత్రలో నిలిచిపోయి ఈ ప్రభుత్వానికి సారథ్యం వహించిన వ్యక్తులు చరిత్రలో నిలిచిపోయే విధంగా ప్లానింగ్ చేసుకోవడం అనేది కనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ శుభ పరిణామంగానే ఈ ఏడాది అంటే ఉన్నటువంటి వనరులు, ఉన్నటువంటి సవాళ్ళు వీటన్నిటినీ అధిగమించుకుంటూ రాజకీయంగా సయోధ్య సాధిస్తూ సాగించినటువంటి ఈ మొదటి ఏడాది పాస్ మార్కులే కాకుండా డిస్టింక్షన్ తోటే పాస్ అయినట్లుగా ప్రభుత్వ పనితీరుని అందరూ కూడా రాజకీయవేత్తలు అందరూ అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా గతంలో రెండు వేల పద్నాలుగు ప పంతొమ్మిది కాలంలో తొలిసారిగా రాష్ట్రం ఏర్పాటైన తర్వాత పనులు అంటే అమరావతి పోలవరం పనులు మొదలైనప్పటికీ రాజకీయపరమైనటువంటి విభేదాల కారణంగా దాదాపు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పూర్తి కావాల్సినటువంటి పోలవరం కానీ అమరావతి ప్రాథమికమైన నిర్మాణాలు పూర్తి కావడం కానీ జరగలేదు. అది ముఖ్యంగా ఆ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీకి, రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశానికి మధ్య ఏర్పడినటువంటి విభేదాల కారణంగా అప్పట్లోనే ఒక ప్రాథమికమైనటువంటి కొలిక్కి రావాల్సినటువంటి పనులు ఆగిపోవడము, తర్వాత అభివృద్ధి స్తంభించిపోవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటికీ అమరావతి అనే దాన్ని పూర్తి స్థాయిలో పక్కన పెట్టేయడం, అమరావతి అసలు రాజధానే కాదన్నట్లుగా మూడు రాజధానులైన కొత్త నినాదాన్ని తీసుకురావడం, ఒక బలమైన మెజార్టీతోటి ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా స్థిరమైనటువంటి నిర్ణయాలు లేకుండా పాత ప్రభుత్వ నిర్ణయాలన్నింటినీ తిరగదోడడంతో అనిశ్చిత ఏర్పడింది. అంటే ప్రజల్లో కానీ పెట్టుబడిదారుల్లో కానీ అనిశ్చిత ఏర్పడడంతో ఆ ప్రభుత్వం ఎంత బలమైనటువంటి మెజార్టీతో ఉన్నప్పటికీ ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. అందువల్లనే పోలవరం పూర్తి కాలేదు, అమరావతి ఏమో దాదాపు అప్పటికే సేకరించినటువంటి భూములన్నీ పాడైపోయి, అంటే పా చెత్త పేరుకుపోయినటువంటి పరిస్థితి లేదా పిచ్చి మొక్కలు పెరిగినటువంటి పరిస్థితికి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తీసుకువచ్చింది. అందులో కేంద్ర ప్రభుత్వం నుంచి రాజధానికి సంబంధించి కానీ, రాష్ట్రానికి సంబంధించి అభివృద్ధి ప్రాజెక్టులకు సంబంధించి కానీ ఒత్తిడి చేయకుండా కేవలం వచ్చినటువంటి వనరులు వాటిని తర్వాత కేంద్రం నుంచి కొంత సహకారం పొంది కేవలం సంక్షేమ పథకాలనే నమ్ముకోవడం వల్ల ఆంధ్రప్రదేశ్ ఒక్కడుగు కూడా ముందుకు వేయలేనటువంటి పరిస్థితి గతంలో ఉంది. ఇప్పుడు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. నిజానికి సంక్షేమ పథకాలు అమలు చేయడం అనేది చాలా తలకు మించినటువంటి భారం అయినప్పటికీ బ్యాలెన్స్ చేసుకుంటూ రెండింటిని అమలు చేయడం అనేది చాలా మంచి నిర్ణయంగా, మెచ్చుకోదగినటువంటి నిర్ణయంగా చెప్పాలి. అందులోని నాయకులు చంద్రబాబు నాయుడు కానీ, deputy chief minister Pawan Kalyan కానీ, లోకేష్ కానీ, ఈ ముగ్గురు నాయకులు ఎక్కడా కూడా ఇగో ఆధిపత్య పోరాటానికి వెళ్లకుండా వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం, చంద్రబాబు నాయుడికి ఇవ్వాల్సినటువంటి గౌరవాన్ని పవన్ కళ్యాణ్ ఇస్తూ ఉండడము. జనసేన నుంచి చాలా ఒత్తిడి ఉంది. నిజానికి జనసేన తమ నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ ఎప్పుడప్పటికి ముఖ్యమంత్రి కావాలి, ఇప్పటి నుంచి పునాదులు వేసుకోవాలి అనేటటువంటి భావన ఆ పార్టీ నాయకుల్లో ఉంది. అయినప్పటికీ చంద్రబాబు నాయుడు ఉన్నంతకాలం చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి, నేను ముఖ్యమంత్రి పదవిని ఆశించటం లేదనే విషయాన్ని స్పష్టంగా పవన్ కళ్యాణ్ అనేక సందర్భాల్లో అనేక వేదికల మీద చెప్పడం ద్వారా జనసేనలో వస్తున్నటువంటి ఒత్తిడిని ఒక రకంగా ఆయన కంట్రోల్ చేస్తున్నారనే చెప్పాలి. ఇది మెచ్యూర్డ్ పొలిటికల్ డెసిషన్గా పవన్ కళ్యాణ్ చూడాలి. అదే సమయంలో నూట ముప్పై నాలుగు పైచిలుకు స్థానాలు తమకు ఉన్నప్పటికీ, నిజానికి సొంతంగానే ప్రభుత్వాన్ని నడపగలిగినంత మెజార్టీ ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్కి ఇవ్వాల్సినటువంటి గౌరవంలో ఎక్కడా భంగం రాకుండా అటు చంద్రబాబు నాయుడు ఇటు లోకేష్ చూసుకోవడము, జనసేనని అన్ని విషయాల్లోని సంప్రదించడము, ఎం ఎమ్మెల్సీ స్థానాలు కావచ్చు, తర్వాత కీలకమైనటువంటి డెసిషన్స్ కావచ్చు, అన్నిట్లోని పవన్ కళ్యాణ్ మాటకి జనసేనకి ప్ర తగిన ప్రాధాన్యం ఇవ్వడం అనేది కూటమి యొక్క పొత్తులో ఉండేటటువంటి మౌలికమైనటువంటి విధానాన్ని అవలంబించడము, దానికి కట్టుబడి ఉండడం అనేది తెలుగుదేశంలో కనిపిస్తుంది. ఇక పురంధరేశ్వరి నేరుగా పురంధేశ్వరి బంధువు కావడమే కాకుండా చంద్రబాబు నాయుడు ఈ కూటమి ప్రభుత్వ పెద్దలు అంటే పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, లోకేష్ కావచ్చు, నేరుగా కేంద్ర ప్రభుత్వంతో సమన్వయం చేసుకోవడం, అంటే నరేంద్ర మోడీ ప్రధానమంత్రితోటి నేరుగా సమన్వయం చేసుకోవడం, దీనివల్ల ఒక సక్సెస్ఫుల్ కాంబినేషన్గా, సక్సెస్ఫుల్ అలయన్స్గా, ప్రోగ్రెస్ అంటే రా రాష్ట్ర ప్ర ప్రగతిని ఆశించేటటువంటి ప్రభుత్వంగా ఒక ముద్ర వేయించుకోవడంలో మాత్రం ఈ ఏడాది సక్సెస్ అయిందే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇంకా భవిష్యత్తులో ఇంకా రానున్నటువంటి నాలుగేళ్ళు నిర్మాణాత్మకంగా ఇక అసలు ఇంతవరకు ప్లానింగు, నిధుల సమీకరణకు సంబంధించినటువంటి విషయాలు, తర్వాత ఒక నమ్మకం, పెట్టుబడిదారులు ఒక నమ్మకము, విశ్వాసం నెలకొల్పడం, తర్వాత రాజకీయ స్థిరత్వం సాధించడం, ఈ అంశాల్లో ఇంతవరకు ఒక అడుగు పడింది. ఇక ముందు అన్ని ఈ నాలుగేళ్ళు కూడా ఈ ఇంతవరకు ప్లాన్ చేసుకున్నటువంటివి అన్నీ ఆచరణాత్మకం, కార్యరూపం దాల్చడం మీద ఆధారపడి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఉంటుంది. అందువల్ల ఆ మేరకు ప్రభుత్వం సక్సెస్ అయినందుకు మనం శుభాకాంక్షలు చెబుదాం.